హలో అందరికీ, ఆగండి ఆగండి ఓయ్. ముందుగా అయితే అందరికీ హ్యాపీ సండే. సండే రోజు మా ఇంట్లో అయితే మేమైతే చికెన్ తెచ్చుకున్నాము. నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకైతే అర్థమైపోయి ఉండొచ్చు. చికెన్ తెచ్చిన ప్రతిసారి అయితే మా బావనే కుక్ చేస్తాడు చికెన్ కర్రీని వచ్చేసి.
అయితే
అయితే మీ అందరికీ అయితే ఒక సీక్రెట్ అయితే చెప్తానన్నమాట. యాక్చువల్గా మేము చికెన్ తెచ్చిన ప్రతిసారి అంటే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంటేజ్ అయితే మా బావనే కుక్ చేస్తాడు. ఎందుకంటే మా బావ వచ్చేసి చికెన్ కర్రీని అయితే అంత బాగా కుక్ చేస్తాడన్నమాట. ఈ సండే కూడా ఎప్పట్లానే చికెన్ తెచ్చి కుక్ చేయమంటే మా బావ వచ్చేసి ప్రతిసారి నేనే కుక్ చేయాలను, నువ్వు ఇక చికెన్ కర్రీని కుక్ చేయడం నేర్చుకోవని కోపంతో అయితే కర్రీని అయితే కుక్ చేస్తాడన్నమాట.
అయితే
చూడండి వీడియోలో ఎలా అంటే వెజిటేబుల్స్ ఎలా వేస్తున్నాడో.
Chicken
curry process video తీస్తా ఉంటే పెట్టిన దాన్నే ఎన్నిసార్లు పెడతా, ఓకే చికెన్ ఎన్నిసార్లు నేను వండాలి, ఎన్నిసార్లు నువ్వు దాన్నే వీడియో తీసి పెట్టాలని మా బావ అయితే వద్దన్నాడు. సో ఫైనల్లీ అందుకే నేనైతే చికెన్ కర్రీ ప్రాసెస్ మొత్తం అయితే వీడియో తీయలేదన్నమాట.
అయితే మా
బావ వచ్చేసి చికెన్ కర్రీ ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక ఫేస్ వాష్ చేసుకోవడానికి అయితే వెళ్ళాడు. అప్పుడు ఆ గ్యాప్లో నేనైతే బావ ఈటింగ్ టైం రావా రావా అని బెల్ అయితే కొట్టాను. బెల్ అంటే ప్లేట్తో అయితే గంటతోనైతే కొట్టాను. అప్పుడు మా బావ అయితే చాలా అంటే చాలా సీరియస్గా చూశాడు. నాకైతే చాలా అంటే చాలా ఫన్నీగా అనిపించింది. సో ఫైనల్లీ చికెన్ కర్రీ అయితే చాలా అంటే